ఎప్పుడు వచ్చితివి?
నేను వచ్చి చాలాసేపు అయినది బావా.
సుఖులే తాతల్ సుతుల్ చుట్టముల్ మీ వాల్లభ్యము పట్టు కర్ణుడును మన్నీలుండు గోపేతులే. మీ వంశోన్నతి గోరు భీష్ముడును నీ మేల్గోరు ద్రోణాది భూదేవుల్ క్షేమము పైన సల్గుదురే. నీ తేజము హెచ్చించుచు. బావా రారాజు, రాక రాక వచ్చితివి, కారణము ఘనమైనదయ్యుండు నోకు. నీ వచ్చిన పని తెల్పి, నీ వచ్చిన పని తెల్పి ముదావహుడవు కమ్ము నాకు. అఖిలావతి పాదావళి మౌళిమణి సంభావిత చరణుడవు నీవు వచ్చుట అసటే.
ఈతడు అర్జునుని సంపాదించు రీతి ఒక విధముగను, మమ్ము గౌరవించు వైఖరి మరి ఒక తెరంగునను కనపట్టుతున్నది. కానీ నే వచ్చిన పని తెలిపెదా బావా. నే వచ్చిన విశేషమేమందువా? పాండవులు ప్రళయు కాలము చేరువయ్యే మాకు అవ్వారికి కూడా యక్షుడకు బంధు సమర్థుడ నీవు. నీ చేరిక మాకు ఇరువురకు శ్రమమగోచడిదౌట సాయముగోరగయేముదెంచితిమి గోపకులైన శిరో విభూషణ.
బావా, నీవు చెప్పినది మిగిలిన యుక్తియుక్తముగానున్నది. సర్వ విధములా మీ ఇరువురకు నేను సాయము చేయదగువాడని. కానీ ముందు వెనకల గురించి విచారించదము. ముందుగా వచ్చితీవు.
బావా బావా అంత అబద్ధమేమున్నది? ముందుగా వచ్చిన వాడను నేనే.
అవునవును అవును బావా, ముందుగా వచ్చితీవు. కానీ మునుందుగా అర్జునుని చూచితివి.
కానీ మాయల మాయ.
బంధువులన్నయంశమది పాయక నిల్చే సహాయము నా సహాయము ఇరువురు చెందుక పాడి మీకు చేసిన సైన్య విభాగము అందు మీకు మీకు తగుదారి గైకొనుడు. కానీ బావా,
బావా
కోరుట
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 బాలుని కొలువు మున్నుగా.
కపట నాటక సూత్రధారి.
ఆ
ఈతడేదో కుయుక్తి పనినను నాకును కొంత సాయము చేయక తీరునది కాదు, నాకు తీయ చాలు. ఆ బావా, నీ ఇచ్చ వచ్చినట్లే కానిమ్ము.
బావా ధనంజయ, మరి నీ అభిప్రాయమేమి?
బావా, సకల ధర్మ స్వరూపులకు మీకు వరులు చెప్పవలసినది ఏముందని బావా?
బావా, నీ యావచ్చక్తిని పాటుపడి అర్జునుడి కింద భాగము కల్పించుటే కాక కోరుకుంట్లలో కూడా ముందుగా అతనికి అవకాశమిచ్చియు బావా ధనంజయ నీ అభిప్రాయమేమని అడుగుతుంటివి. ఎంతకన్నా ఎవడి అభిప్రాయం ఎందుకు?
నీవు స్వతంత్రుడు
నేను స్వతంత్రుడనే, కాదని వారెవరు?
బావా, ఈతడు సేవకుడు.